Hello అండి, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగు మనము ఆ మెసేజ్ యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ వస్తుంది, ఆ శివపార్వతులు ఆ ఆది దంపతులు మీకు ఏం మెసేజ్ పంపించినారనేది చూద్దామండి యూనివర్స్ నుంచి. ఈరోజు నేను మీ పిల్లల గురించి, సంతానం గురించి రీడింగ్ చేయబోతున్నాను. సంతానం ఎలా ఉంటారు, మీ పిల్లలు ఎలా చదువుకుంటారు, లేదంటే సంతానం లేని వాళ్ళకు సంతానం వస్తారా, లేకపోతే సంతానం ఉన్న వాళ్ళకు పిల్లలు ఉన్న వాళ్ళకు పిల్లలు ఎటువంటి స్టేజ్లో ఉంటారు, పిల్లలు ఇప్పుడు పిల్లలు ఎలా స్థిరపడతారు, సెటిల్ అవుతారు, పిల్లల గురించి అది అడుగుదామండి. 2 కార్డ్స్ పిక్ చేస్తాను. 2 కార్డ్స్లో 1, 2 మీరు సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? 1 1 1 1 నెంబర్ 1 కార్డు, తర్వాత 2, ఓకేనా? 1 2 మీరు సెలెక్ట్ చేసుకోండి. మీరు కొంచెం సేపు మెడిటేట్ చేసి వీడియో పాస్ చేసి మీరు కార్డు సెలెక్ట్ చేసుకోండి. ఓకే, 1 చూద్దామా? ఓకే, 6 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మంచి జాబ్ దొరకబోతుందండి మీ పిల్లలకి, మంచి హోదా రాబోతుంది. దానికోసం ప్రయత్నిస్తున్నారు. ప్రయత్నం చేసే వాళ్ళకి మంచిది రాబోతోంది. సూచన ఒక 6 మంత్స్ లోపల వచ్చే సూచన ఉంది. ఇంకా వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు. చాలా బాగుందండి, మంచి కార్డు వచ్చింది ఇది. నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దామా? 8th card, ఇది కూడా సూపర్ అండి. ఇది కూడా ఎస్ కార్డే, 2 ఎస్ కార్డులే వచ్చినాయి. ఇది కూడా అంటే ఆలోచిస్తున్నారు, ఇన్నాళ్ళు కష్టపడినారు, కష్టానికి తగిన ఫలితం త్వరలో రాబోతుందండి. మంచి పొజిషన్ రాబోతుంది. దానికి చాలా కృషి చేస్తున్నారు, ముందు నుంచి కూడా చాలా కష్టపడుతున్నారు వాటి కోసం, ఆ జాబ్ కోసం కానీ, ఏదైనా లేకపోతే వేరే ఏదైనా పని కోసం కానీ, దానికోసం చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు ఫలితం దక్కపోతుంది, చాలా దగ్గరకు వచ్చేసినారు, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేస్తుందండి. ఒక 8-9 మంత్స్లో మీ పిల్లలకి, మీ బాబుకి కానీ పాపకు కానీ మంచి పొజిషన్ రాబోతుందండి. చాలా దగ్గరలో ఉంది అది. శుభసూచకంగా 2 కనిపిస్తూ వచ్చాయి. 2 బాగా మంచి కార్డ్స్. 2 సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకు మంచిదే, 1 సెలెక్ట్ చేసుకునేది మంచిదేనండి. 2 ఎస్ కార్డ్స్ వచ్చినాయి, మంచి కార్డ్స్ వచ్చినాయండి. మీకు వీడియో నచ్చితే మీరు కనెక్ట్ అయితే ఎస్ అని పెట్టండి, మీరు ఎంచుకునే నంబరు కామెంట్లో పెట్టండి. Thank you.